హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. మరోసారి వచ్చేసి మన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది కదా. అసలు మన తెలంగాణలో ఏమాత్రం రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వేస్తుంది. దాంతోపాటు పాత బకాయిలు అనేది చాలా వరకు అయితే పెండింగ్ అయితే డబ్బులు అయితే ఉన్నాయి. మాకంటే మాకు డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అంటున్నారు కదా. వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు రైతులకైనా ఉపయోగపడుతుందా లేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే డౌట్లు అయితే పడుతున్నారండి. ఎందుకంటే అలాంటి సమస్యలు ఉన్నా సరే ఏమాత్రం పట్టించుకోవట్లేదని చాలా మంది ప్రభుత్వం పైన మండిపడుతున్నారు కదా. అసలు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారు, రైతు భరోసా సంబంధించిన డబ్బుల సంగతి ఏంటో మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన job update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ముందుగా చూసుకుంటే పథకం ఎప్పుడు ప్రారంభించారంటే ఏదైతే జనవరి ఇరవై ఆరో తారీఖు అయితే ఉందో ఆ రోజున వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా. సో అప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఏ మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయంటే కేవలం చూసుకుంటే మనకైతే నాలుగు ఎకరాలు కలిగిన రైతులకే యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఈసారి ప్రభుత్వం అయితే ఇచ్చింది. మరి మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అంటే అప్పుడు వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉన్నాయని పథకం ప్రారంభించక ముందు వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తూనే ఉన్నారు. అలాగే మన ముఖ్యమంత్రిగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు కూడా మనకి చెప్తూనే ఉంటారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మరి డబ్బులు ఏమైనా ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందంటే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది మన తెలంగాణలో. ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు పాత బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయి. మరి ఆ డబ్బులు ఏమై మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఏదైతే వస్తుందో సర్పంచ్ ఎలక్షన్లు, సో దాన్ని కూడా ఎలక్షన్ కోడ్ పడుతుందా, రైతులకు ఆదుకోదా ప్రభుత్వం అని చాలా మంది అడుగుతున్నారండి. సో మనకైతే చూసుకుంటే ఇప్పుడు మనకైతే సెప్టెంబర్ ఏదైతే ఉందో సెప్టెంబర్ పదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే సెప్టెంబర్ నెలలో అయితే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ప్రభుత్వం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడడం అయితే జరిగింది. అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా ఒకరోజు లేట్ అయినా సరే ఇచ్చిన విధంగా మాట ప్రకారం ప్రతి ఒక్కరైతే ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే ఏ విధంగా అవుతుందో మన అందరికీ తెలిసిందే కదా. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మాత్రం తప్పకుండా మీ ఛానల్ మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ మొదటి వారంలోనే పూర్తి స్థాయిలో అయితే వస్తాయి అనుకుంటున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి వాటి గురించి కూడా మనం ఫర్దర్గా ఇంకా తెలుసుకుందాం అండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.